Hello, hi friends, welcome to Nagaraju G.N channel. July 4వ తారీఖు, 7వ నెల, 2025 అరుదుగా సాగే తుమ్మలబీడుకైతే ఎద్దుల లోడ్లు అయితే రావడం జరిగినది. మళ్ళీ ఈ వారం రామన్న ఎద్దులు అయితే మనం వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఈ వారం ఎన్ని కార్డులు వచ్చినా అన్నగారిని నేరుగా అడిగి తెలుసుకుందాము. అన్న నమస్కారం అన్న. ఎన్ని కార్డులు వచ్చినాయన్న మీ ఈ వారము?
ఆరు జతలు వచ్చాయి.
ఆరు జతలు వచ్చినాయి. పెద్ద సైజులు ఉన్నాయా? సైజులు, రైట్. ఇవి ఏం రేట్ చెప్పినావు ఇవి?
1.90 చెప్పిన.
1.90. పళ్ళు?
పళ్ళు వేసినావు.
వేసినవి. పనికి ఎట్లా వస్తాయి ఇవి?
పనికి రెండు పక్కల అని చెప్పిన.
రెండు పక్కల, రైట్. 1,90,000 అయితే చెప్పినాడు. రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది అంటున్నాడు. చూస్తున్నారుగా, ఫస్ట్ కార్డు ఇవి, రామనివి. ఏ విధంగా అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు నడిపించుకొని చూద్దాము ఏ విధంగా అయితే నడుస్తా అనేది. అన్న తోలన్న, మంచి స్పీడ్లో అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్లు అయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మన వీడియో వేరొకరికైతే రీచ్ అవుతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. మంచి కలర్లు ఎద్దులు. నిలబెట్టు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మళ్ళీ ఫస్ట్ కాడి ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ చూద్దాము. మొత్తం అయితే ఆరు కార్డులు ఉన్నాయట. ఇక్కడ చూడండి, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏం ధరలు అయితే చెప్తారో చూద్దాము. ఇంతకు ముందు అయితే చూసినాము మాసువి. మళ్ళీ ఇటు సైడ్ చూద్దాము, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇదేం చెప్తారో కనుక్కుందాము. ఇప్పుడు బయటకు అయితే తీస్తాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి ఇవి. బయటకు తీసినాక ధరలు, ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూసుకుందాము. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయి అనేది చూద్దాం మేడం. బయటకు వచ్చిన తర్వాత మనకి ఏం ధరలు అయితే చెప్తారనేది. ఇంతకుముందు చూసినాం కదా, 1,90,000 చెప్పినారు ఈ కాడిని. పా, ముందుకు రా. పోరా. చూడండి ఏ విధంగా అయితే నడుస్తాయి అనేది. అవు.
ಹೇಳ ಹೇಳ. ಖಾಲಿ ಯಾರಿಲ್ಲ ಜನೇನ.
చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో, ఏ సైజులో అయితే ఉన్నాయో అనేది. నిలబెట్టు. చూస్తున్నారు కదా ఏ సైజులో అయితే ఉన్నాయనేది. నిలబెట్టు, నిలబెట్టాను. ఏం చెప్పినాను రేటు?
2.40 చెప్పిన.
2.40. పళ్ళు అన్నీ వేసినా కానీ?
వేసిన.
పనికి ఎట్లా వస్తాను?
పనికి ఇప్పుడు ఎట్లా అట్లే.
ఒకే సైడేనా?
Okay side.
Right, తిప్పుకరా. భారీ సైజులో అయితే ఉందో చూసుకొచ్చేది. 2,40,000 అయితే చెప్తున్నాడు. ఒకే సైడ్ ఇప్పుడు ఏ విధంగా ఉంటే అదే విధంగా. రెండో కాడి. చూసినాము కదా, ఈ రెండు కార్డులు అయితే చూసినాము. ఇప్పుడు ఇంకా అటు సైడ్ ఉన్నాయి, చూద్దాం అవి. ఇది మూడో కాడి చూద్దాము, ఇవి ఏం చెప్తారు రేటుకి. మూడో కాడి మళ్ళీ ఇవేం ధరలు చెప్తారు కనుక్కుందాము. ప్రజెంట్కి ఎద్దులు అయితే చూసుకోండి. ఏం చెప్తున్నావు నువ్వు?
1.90 చెప్పు.
1.90. పళ్ళు?
పళ్ళు వేసిన.
వేసిన. పనికి?
పనికి రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల. కడి చూసుకోవచ్చు అంటావా?
కట్టి చూసుకోవచ్చు.
నడిపెట్టి ఏకం నడిపి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మూడో కాడి ఇది. సర్లే.
నాలుగో కాడి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సూపర్గా అయితే ఉన్నవి దూడ్ల పైకి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నది చూడండి. నిలబెట్టు, నిలబెట్టు. అన్న, ఏం చెప్పినాను కాడివి?
1.75 చెప్పిన.
1.75. పళ్ళు?
పళ్ళు వేసిన.
వేసిన. పనికైనా?
ఇది ఆరు బళ్ళు, అది కడప.
లెఫ్ట్ సైడ్లో అది ఆరు బళ్ళు, అది కడబళ్ళు. చూడండి ఏ విధంగా అయితే ఉండదు అనేది. 1,75,000 అయితే చెప్తున్నాడు. ఇది నాలుగో కాడి మనం చూసుకోవచ్చు. ఇట్లా తెరువు కిడి ఈ మాకు. చూడు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండదు అనేది. అన్న, రేట్ ఏమంటే ఒకటి 75.
75.
ఆరు బళ్ళు, కడమలుపులు కదా. పనికి ఒక సైడా, రెండు సైడ్లు?
పనికి రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లు. గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
రైట్. ఇంకా ఎన్ని కార్డులు ఉన్నాయి?
ఇంకా రెండు కార్డులు ఉన్నాయి.
రెండు కార్డులు. ఇప్పుడు నాలుగు కార్డులు అయిపోయినవి, ఇంకా రెండు కార్డులు అయితే ఉన్నట్టు. చూద్దాం అవి కానీ ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. ఇక్కడ చూసుకోవచ్చు మళ్ళీ. ఇక్కడ ఐదు ఎద్దులు అయితే ఉన్నవి. ఇవి కానీ సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న, కిలా టైప్ ఇవి?
కిలార్ టైప్.
పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
వేసిన.
వేసిన. ఏం చెప్తున్నారు కాడివి?
1,75,000 చెప్పిన.
1,75,000. పళ్ళు ఏం లేవంటివే?
పళ్ళు ఏం లేవు.
పనికి ఎట్లా వస్తాను?
పనికా? ఇప్పుడు ఎట్లున్నా అట్టే చెప్పినారు.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లేనా? అదేం చెప్పినావు సింగల్?
అది సింగల్ 1.10 చెప్పిన.
పనికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు చెప్పినారు.
గ్యారంటీ? చూసుకోవచ్చు, ఇది కానీ మంచి సైజులో అవుతుంది. ఒకటి?
10.
1.10. ఆ లాస్ట్ ఏం చెప్తున్నారు నవి?
అవే? 1.85 చెప్పినారు.
1.85ా? ఇవి పనులు ఏం లేవు కదా?
లేవు, పళ్ళు ఏం లేవు.
1,85? పనికి ఎట్లా వస్తాను?
పనికి ఇప్పుడు ఎట్లా ఉండవు అట్లే.
రెండు సైడ్లు, ఒక సైడ్?
ఒక సైడ్, ఒక
ఒక సైడ్. మొత్తం చూసుకోవచ్చు. మా అన్ని ఈ వారం అయితే మంచి సైజులో అయితే ఉన్నారు రామన్ దగ్గర అయితే. మళ్ళీ మీరు ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు నేరుగా తుమ్మలబీడికి వచ్చి చూసుకొని, అన్ని రకాలు చూసుకొని, ధరలు మాట్లాడుకొని, మళ్ళీ రేటు మాట్లాడుకొని, ఇక్కడ కట్టి చూసుకొని పోవచ్చు. మళ్ళీ మీకు కావాలనుకున్న వాళ్ళు రామన్ నెంబర్ అయితే ఇస్తాము, నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న, ఇప్పుడు ఈ ఐదు కార్డులు, ఐదు కార్డులే కదా?
ఐదు కార్డులు సింగల్ పెట్టి.
ఐదు కార్డులు సింగాలు. దాంట్లో అన్ని ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు?
లేదు, ఫిక్స్.
ఫిక్స్ అయితే లేదు. మీ నెంబర్ చెప్పండి అన్న.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
19. ఇక్కడ ఏమైనా కట్ చూపెడతారా?
ఖర్చు పెడతాం.
అన్ని రకాల కట్ చూసుకొని వాళ్ళు ధరలు మాట్లాడుకొని వేసుకోవచ్చు అంటావా?
మాట్లాడుకోవచ్చు.
రైట్.
ఏమైతే అభ్యంతరం ఏం లేదు.
ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు.
చూసినారు కదా, ఈ విధంగా అయితే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు రావాలనుకుంటే తప్పనిసరి లైక్ కొట్టి షేర్ చేయండి. మా వీడియో అయితే వేరొకరికి రీచ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే, బాయ్. మళ్ళీ ఈ వారం అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. Okay, okay, bye.